ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది ఏపీలో సంక్షేమ పథకాల పరిస్థితి. అధికారంలోకి వచ్చిన మరుక్షణం సూపర్ సిక్స్ పథకాలను ప్రకటిస్తామని chandrababu చెప్పుకొచ్చారు. కానీ పింఛన్లు, గ్యాస్ సిలిండర్ల తప్ప మరేదీ కనిపించడం లేదు. అన్ని పథకాలు సన్నాహాల స్టేజ్లో ఉన్నాయే తప్ప పట్టాలెక్కడం లేదు. ఏమంటే అదిగో ఇదిగో అంటున్నారు, కానీ కార్యరూపం దాల్చడం లేదు. అమ్మ ఒడి లేదు, రైతు భరోసా లేదు, కీలకమైన పథకాలకు మోక్షం లేదు. కానీ పథకాలపై రోజుకో బులెటిన్ బయటకొస్తుంది, ప్రజల్లో హైరాణాకు కారణమవుతుంది. తాజాగా ఒక బులెటిన్ ప్రజలకు పోస్టాఫీసుల వైపు పరుగు తీసేలా చేసింది. సాధారణంగా పోస్టాఫీసులకు ఆదరణ తగ్గింది. ఒక్క హెడ్ పోస్టాఫీసులు తప్ప మిగతా వాటిలో పెద్దగా లావాదేవీలు కనిపించవు, జనాలు కూడా ఉండరు. అటువంటిది గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోస్టాఫీసులు జనాలతో కలకలలాడుతున్నాయి. రోజు రోజుకి జనం తాకిడి పెరుగుతోంది. చాలా మంది కొత్త ఖాతాలు తెరిచేందుకు క్యూ కడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని ఈ వాతావరణానికి కారణం ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక సంకేతమే. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలవుతోంది. ఇప్పుడిప్పుడే సంక్షేమ పథకాల అమలు ప్రారంభమైంది. పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి పథకాలు అమలవుతున్నాయి. మిగతా పథకాలు సైతం వీలైనంత త్వరగా అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తోంది. ఇదే క్రమంలో బ్యాంకుల్లో ఖాతాలు లేని వారు ఆధార్ లింక్ కానీ వారు పోస్టాఫీసులో ఖాతాలు తెరవాలని ఓ సంకేతం వచ్చింది. దీంతో లక్షలాది మంది జనం పోస్టాఫీసుల చుట్టూ తిరగడం ప్రారంభించారు. అయితే ఇప్పటికే పోస్టాఫీసుల్లో ఖాతాలు ఉన్నవారు సైతం ఎగబడుతుండడం విశేషం. ఇదివరకు మాదిరిగా పోస్టాఫీసులకు ఆదరణ తగ్గింది. ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా తగ్గాయి. ఇప్పుడంతా నెట్ బ్యాంకింగ్ విధానం అమల్లోకి వచ్చింది. దీంతో పోస్టాఫీసుల వైపు చూడడం మానేశారు ప్రజలు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ప్రచారంతో ఎక్కువ మంది పోస్టాఫీస్ వైపు పరుగులు తీస్తున్నారు. వాస్తవానికి బ్యాంక్లో అకౌంట్ లేని వారు ఉండి కూడా ఆధార్తో లింక్ కాని వారు మాత్రమే పోస్టాఫీసుల్లో ఖాతా తెరవాల్సి ఉంటుంది. అలాగే పోస్టాఫీసులో అకౌంట్ ఉన్న వారు వాటికి నేషనల్ పేమెంట్ కార్పొరేషన్తో లింక్ కాకపోతే అటువంటి వారు పోస్టాఫీస్కు వెళ్లి లింక్ చేసుకోవాలి. కానీ ఇవేం తెలియని చాలా మంది ఎక్కడ సంక్షేమ పథకాలు కోల్పోతామోనని భావించి పోస్టాఫీస్ వైపు పరుగులు తీస్తున్నారు. అయితే ఈ విషయంలో అవగాహన కల్పించాల్సిన సచివాలయ సిబ్బంది తమకు పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆధార్ లింక్ కాని వారి వివరాలను సేకరించి పంపిస్తున్నారు. అయితే అసలు విషయం తెలియని చాలా మంది అనవసరంగా పోస్టాఫీసులకు వెళ్తున్నారు. ఆధార్ లింక్ ఎందుకు, అలా ఎందుకు చేయాలి, చేయకపోతే వచ్చే ఇబ్బందులు ఏంటి అనే అంశాలను గ్రామ స్థాయిలో అవగాహన కల్పిస్తే పెద్ద ఇబ్బందులు ఉండవు. అయితే సచివాలయ సిబ్బంది ఆధార్ లింక్ కోసం పంపిస్తుండటంతో ప్రతి ఒక్కరూ పోస్టాఫీసులకు వెళ్తున్నారు. దీంతో పోస్టాఫీసులు రద్దీగా మారుతున్నాయి.